Welcome to maa vuri tarot. Dear viewers, మీ మనసులో ఒక పర్సన్ అనుకొని కింద వాటిలో ఒక దాన్ని సెలెక్ట్ చేసుకోండి. వారి యొక్క కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, అలాగే థాట్స్ ఎలా ఉన్నాయి అనేది పైల్ రీడింగ్ ద్వారా చూద్దామండి. ఇది pile one, pile two, pile three. ఓకేనా? మీరు ఎవరిని ఎవరి ఇంకా వేరే వాళ్ళ గురించి కూడా తెలుసుకోవాలనుకుంటే వారి నేమ్ అనుకోండి. పైల్ వన్ పలానా, పైల్ వన్ టూ పలానా, పైల్ వన్ పలానా, ఓకేనా? పైల్ టూ వారి పలానా వారి name and pile three. But ఏంటి అంటే మీరు ఏ పేరుని ఏ పైల్కి చూస్ చేసుకున్నారనేది మాత్రం కన్ఫ్యూజ్ అవ్వద్దు. ఓకేనా? మీ యొక్క ఇంట్యూషన్ని ఫాలో అయ్యి మీకు ఎలా సెలెక్ట్ చేసుకోవాలనిపిస్తే అలా సెలెక్ట్ చేసుకోండి. ఫస్ట్ వచ్చేసరికి పైల్ వన్ రీడింగ్ చూద్దామండి. అలాగే వీడియోని ఫస్ట్ టైం చూస్తుంటే వీడియోని లైక్ చేయండి. ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి. రెగ్యులర్గా నేను రీడింగ్స్ చేస్తానండి. Pick a card reading చేశానండి, ఛానల్లో అప్లోడ్ చేశాను. మీ చుట్టూ జరుగుతున్న వాటిలో మీరు చూడలేకపోయిన నిజం ఏంటి అనేది ఎనర్జీ రీడింగ్ చేశానండి. ఫోర్ కార్డ్స్ రీడింగ్. మీ ఇంట్యూషన్ని ఫాలో అయ్యి అది కూడా కార్డ్స్ అనేది పిక్ చేసుకోవాల్సి ఉంటుంది. ఫ్యూచర్ రీడింగ్ అండి, ఛానల్లో అప్లోడ్ చేశాను. ఎవరైనా చూడకపోతే వెంటనే చూసేయండి, లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను. పైల్ వన్ రీడింగ్ చూద్దామండి. పైల్ వన్ ఏంజిల్ ప్లీజ్ చెప్పండి, పైల్ వన్ ఎవరైతే చూస్ చేసుకున్నారో వారి యొక్క పర్సన్ ఇంట్యూషన్ ఎలా ఉంది? ఎస్, వారు చాలా అంటే చాలా స్ట్రాంగ్గా మనీ ఓరియంటెడ్గా ఆలోచిస్తున్నారండి. ఓకేనా? వాళ్ళు మనీ చే మనీ కోసం వర్క్ చేస్తూ ఉన్నారు. మనీ విషయంలో చేతులు మార్చడం, మనీ ఇవ్వడం, తీసుకోవటం. ఓకేనా? అండ్ అలాగే వారి యొక్క థాట్స్ ఎలా ఉన్నాయి అంటే వారికి అవకాశం లేదు అని వారు ఫీల్ అవుతున్నారు. ఓకేనా? కార్మిక్ సిచ్యువేషన్ అండ్ అలాగే long distance, past person, karmic partner, karmic lover. ఓకేనండి? Take as resonate. అవకాశం అయితే లేదు వారికి స్ట్రాంగ్గా మిమ్మల్ని బాధ పెట్టడానికి కానీ, హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్ క్రియేట్ చేయడానికి కానీ అసలు ఛాన్స్ లేదు. మీరు చాలా స్ట్రాంగ్గా చాలా స్ట్రాంగ్ అయ్యారు గతంలో కంటే. మీరు చాలా కామ్, మదర్లీ నేచర్, చాలా లవబుల్ పర్సన్. అండ్ ఇప్పుడు మీరు ఎంత స్ట్రాంగ్గా ఉన్నారు అంటే, ఒకప్పుడు వారి మాటలకే బాధపడి ఏడుస్తూ ఉండేవారు. ఇప్పుడు మీరు ఎంత స్ట్రాంగ్ అయ్యారంటే ఈవెన్ ఎంతటి ఎలాంటి మాటలైనా ఎలాంటి పనులు చేసినా సరే వాటేటిని కూడా మీరు పట్టించుకోకుండా కేవలం మీ వర్క్ మీద మీరు ఫోకస్ చేస్తే ఒక ఎర్త్ ఏంజిల్ లాగా ఉన్నారు మీరు. మీకు తెలుసు మీ యొక్క స్ట్రెంగ్త్ ఏంటి, మీ యొక్క స్కిల్స్ ఏంటి, మీ యొక్క నాలెడ్జ్ ఏంటి అనేది ఇప్పుడు మీకు క్లియర్గా అర్థమైందండి. ఓకేనా? మీరు మీ పనిలో చాలా ఫోకస్డ్గా ఉన్నారు, చాలా స్ట్రాంగ్ మీరు. అండ్ హర్ట్ చేయాలి, బాధ పెట్టాలి అని పర్సన్ అనుకుంటున్నారు, కానీ ప్రయత్నాలు అయితే కుదరట్లేదు. మిమ్మల్ని బాధ పెట్టడానికి అసలు ఈ పర్సన్కి పర్మిషనే లేదండి. నో కాంటాక్ట్ సిచ్యువే నో కాంటాక్ట్ సిచ్యువేషన్ చూపిస్తుంది. చాలా ఇయర్స్ నో కాంటాక్ట్లో ఉన్నారు, లేదా నో కాంటాక్ట్ సిచ్యువేషన్ ఉన్నప్పటికీ కూడా నో కాంటాక్ట్లోనే ఉన్నారు. ఓకేనా? బ్లాక్డ్ ఫీలింగ్ కనిపిస్తుంది అండ్ సైలెంట్ ట్రీట్మెంట్ ఇస్తున్నారనమాట. ఓకేనా? మాటలు మాట్లాడడం మానేసి యాక్షన్స్ ద్వారా బాధ పెట్టడానికి ట్రై చేయటం, లేదా తలనొప్పి వచ్చే పనులు చేయటం. ఓకేనా? మీరు హీల్ అవుతున్నారు, ఏదైనా పనులు చేసుకుంటున్నారంటే మళ్ళీ వచ్చి ఏదో ఒక ప్రాబ్లం క్రియేట్ చేసి ఇబ్బంది కలిగించే సిచ్యువేషన్ని క్రియేట్ చేయటం లాంటివి చేస్తున్నారు. ఓకేనా? లేదా కొంతమంది అయితే కంప్లీట్గా మాట్లాడడం కూడా మానేశారండి. ఫుల్ కంప్లీట్గా కమ్యూనికేషన్ అనేది మాట్లా మాట్లాడడం మానేసి కొంతమంది అయితే బ్లాక్ కూడా చేస్తారండి కొన్ని కండిషన్స్లో. అండ్ ఇప్పుడు కూడా బ్లాక్డ్ సిచ్యువేషన్ లాగే కనిపిస్తుంది. ఓకేనా? అండ్ బట్ నిజం ఏంటి అంటే ఇదంతా కూడా వాళ్ళ యొక్క ఎనర్జీ మీ వైపుగా ఆలోచిస్తున్న ఆలోచనలో ఉన్నప్పటికీ నిజం ఏంటి అంటే you are very attractive. ఓకేనా? మీరు చాలా అట్రాక్టివ్గా ఉన్నారు, చాలా హై వైబ్రేషన్లో ఉన్నారు. అండ్ మిమ్మల్ని మీరు చాలా అంటే చాలా రెస్పెక్ట్ చేస్తున్నారు. మీకు మీరు చాలా వాల్యూస్ ఇస్తున్నారు, మీ థాట్స్కి మీ యాక్షన్స్కి రెస్పాన్సిబిలిటీ తీసుకుంటున్నారు. ఓకేనా అండి? అండ్ మీ సిచ్యువేషన్ ఎలా ఉందంటే మీరు ఏదైనా పని చేస్తుంటే అలా చూస్తూ ఉండే అంత అట్రాక్టివ్గా అనిపిస్తుంది. చిన్న పిల్లలాగా మీరు ఏదైనా పని చేస్తున్నా సరే, ఏదైనా చెప్తున్నా చేస్తున్నా ఇలా చూస్తూ ఉన్నారు, ఈ యొక్క ఎనర్జీలో ఉన్నారు, అంత అట్రాక్టివ్గా ఉన్నారు. ఓకేనా? అండ్ అలాగే నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో హార్ట్ బ్రేక్ కూడా జరిగిందండి. ఓకేనా? చాలా అంటే చాలా పెయిన్, చాలా హ్యూమెన్ ఎక్స్పీరియన్సెస్ అండ్ చాలా హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్ అయితే కనిపిస్తుంది. It will pass, అయిపోయింది, ఆ టైం అయిపోయింది. ఓకేనా? దాని నుంచి బయటకు వచ్చేసారు, చాలా స్ట్రాంగ్ అయ్యారు. అండ్ ఇప్పుడు డివైన్ టైమింగ్ అండి. మీ డివైన్ టైమింగ్ని నమ్ముతూ డివైన్ మీద నమ్మకంతో మీరు ముందుకు వెళ్తున్నారు. ఓకేనా? And you are not alone అన్న విషయం మీకు క్లియర్గా అర్థమైంది. ఇప్పుడు మీరు టైం మిషన్ని చూడగలుగుతున్నారు, అంటే మీ లైఫ్లో జరిగే సిచ్యువేషన్ని చూడగలుగుతున్నారు. అట్రాక్షన్, అట్రాక్షన్, వావ్, మీరు చాలా అట్రాక్టివ్గా ఉన్నారండి. Yes, worth waiting for. Yes, ఖచ్చితంగా వర్త్ వెయిటింగ్ ఫర్ అండి. మీరు పర్సనల్ లైఫ్ అస్సలు మిస్ అవ్వదండి. ఓకేనా? డివైన్ టైమింగ్ని నమ్మండి. మీ యొక్క పర్సనల్ లైఫ్, లవ్ లైఫ్ అస్సలు అస్సలు మిస్ అవ్వదు. ఓకేనా? ఆల్రెడీ ఇక్కడ టూ అట్రాక్షన్స్ కనిపిస్తున్నాయి. You are already attracting the personal life and romantic life కూడా. ఓకేనా? మీరు ప్రజెంట్ మూమెంట్ని ఫుల్గా ఎంజాయ్ చేసే సిచ్యువేషన్లో ఉన్నారు, ఆ యొక్క ఎనర్జీలో కనిపిస్తున్నారు. మీ ఓన్ హీలింగ్, ఓకేనా? స్మచ్ కావచ్చు, లేదా ప్యాలెస్ అంటో కావచ్చు, అంటే మీకు ఫ్రాగ్రెన్సెస్కి అగర్బత్తీస్, ఓకేనా?
ఫ్లవర్స్, ట్రీస్, ప్లాంటేషన్స్ ఈ యొక్క వైబ్లో ఉన్నారు. పాస్ట్ హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్స్ అన్నీ అయిపోయినాయండి. చాలా హై వైబ్రేషన్లో ఉన్నారు, చాలా అట్రాక్టివ్గా ఉన్నారు. ఇంకా మీ లైఫ్లో జరగాల్సిన డినైల్స్ అన్నీ అయిపోయింది. అంటే ఇంకా లేట్ అలాంటివి ఏమీ ఉండవు, అన్నీ కూడా ఆన్ టైంలో జరిగిపోతాయి. I'm blessed అని కామెంట్ చేయడం మర్చిపోద్దు పైల్ వన్. అండ్ ఇప్పుడు పైల్ టూ చూద్దామండి. అండ్ మీరు ఇంకా ఎవరి గురించి అయినా ఫ్రెండ్ కానీ సిస్టర్ కానీ మీకు తెలిసిన పర్సన్ గురించి కూడా తెలుసుకోవాలి అనుకుంటే వాళ్ళు మీ గురించి ఏమనుకుంటున్నారు అని, ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ the gender మీరు మీ యొక్క ఇంట్యూషన్ని ఫాలో అయ్యి పైల్ని కంటిన్యూ చేయొచ్చండి. ఇప్పుడు pile two pile two choose చేసుకున్న వాళ్ళ ఎనర్జీ వావ్, జస్టిస్, కంగ్రాచులేషన్స్. ఇంకా చెప్పండి ఏంజల్స్. డోర్స్ అన్నీ క్లోజ్ అయిపోయినాయండి మీ విషయంలో. Past persons, work place persons, superiors, neighbours involvement, third party సిచ్యువేషన్ని create చేయటం కానీ, కొలాబరేట్ అండ్ కొలాబరేషన్ అయ్యి కావాలని మీ విషయంలో ఎమోషనల్గా డ్రామాస్ ఆడటం, ఓకేనా? ఇవన్నీ సిచ్యువేషన్స్ కూడా క్లోజ్ అయిపోయినాయి. అన్ని విషయాల్లో కూడా ఏంజల్ మీకు జస్టిస్ చేశారు. ఎవరైతే ఆఫర్ ఇచ్చి ఆఫర్ తీసుకొని మీతో ఎమోషనల్ డ్రామాస్ ఆడారో ఈ పర్సన్, ఓకేనా? మీ యొక్క పర్స్ మీరు ఎవరైతే అనుకున్నారో ఆ పర్సన్ ఇంకొకరి దగ్గర నుంచి ఆఫర్ తీసుకున్నారు, ఇంకొకరి దగ్గర నుంచి ఫ్లవర్స్ తీసుకున్నారు, ఓకేనా? ఓకేనా? ఇంకొకరికి ఫ్లవర్స్ ఇచ్చారు. మీ మీరు ఏదైతే ఆఫర్ ఇచ్చారో దాన్ని రిజెక్ట్ చేసి ఇంకొక వారి ఇంకొకరికి ఫ్లవర్స్ ఇచ్చారు, ఓకేనా? సో థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో మిమ్మల్ని వెయిటింగ్లో ఉంచాలి అనుకున్నారు. అండ్ నైబర్స్ని అందరిలో కూడా మీరు ఏదైతే ఫుల్ ఆఫ్ కప్స్ ఉన్నాయో అందరూ కూడా వాళ్ళు ఎలా సీన్ క్రియేట్ చేయాలి అనుకున్నారు అంటే వాళ్ళందరినీ కూడా వెయిటింగ్లో ఉంచుతూ తన కోసం చాలామంది వెయిట్ చేస్తున్నారు అన్న ఒక వైబ్లో తను క్రియేట్ చేయాలి అని చూశారు. తన కోసం ఫ్రేమ్ కూడా కట్టించుకున్నారు, ఓకేనా? ఒక ఫ్రేమ్ చేయాలి అనుకున్నారు మిమ్మల్ని. అది నిజం కాదు, ఓకేనా? అది నిజం కాదు. ఈ పర్సన్ ఎవరైతే ఉన్నారో ఆ పర్సన్ నిజానికి ఇంకొకరి దగ్గర నుంచి ఆఫర్ తీసుకొని, ఓకేనా, తన చేతికి మెట్టు అంటకుండా వేరొక పర్సన్ మీ లైఫ్లో ఒక ట్రాజడీ క్రియేట్ చేసి మిమ్మల్ని థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోని అసలు పర్సనల్ లైఫ్, మ్యారేజ్ ఇలాంటి వాటి ఆలోచించకుండా చేసేయాలని చెప్పి అనుకున్నారు, ఓకేనండి. వారి యొక్క ఆలోచనలు, వాళ్ళ యొక్క intuition. Yes, they are already with third party. Yes, ఈ వైబ్ అనేది వాళ్ళు, yes, sir surveillance is a significant. వాళ్ళకి మల్టిపుల్ ఫ్రె మల్టిపుల్ ఫ్రెండ్స్ విత్ బెనిఫిట్స్ ఎనర్జీలో కనిపిస్తున్నారండి. Take as resonate. And అలాగే వాళ్ళకి అడిక్ అడిక్టివ్ ప్రాబ్లమ్స్ కూడా ఉన్నాయి. Heels is a significant. వాళ్ళు ఎప్పుడు రిచ్ హై లెవెల్లో ఉంటామనే ఒక ఇదిలో ఉంటారు. అండ్ అలాగే వాళ్ళు ఎప్పుడు కూడా మీ ఎనర్జీలో కానీ ఇంకొకరి ఎనర్జీలో కానీ ఎప్పుడు కూడా జస్ట్ యూజ్ అండ్ త్రో అన్నట్టుగా ఉంటారండి. ఓకేనా? అంత సీరియస్ పర్సన్ కాదు. అండ్ అలాగే ఈ పర్సన్ ఎవరైతే ఉన్నారో సీసీస్ ఎక్కువగా వాడుతూ ఉంటారు. ఓకేనా? అండ్ సర్వీలెన్స్ చేస్తూ ఉంటారు. పవర్ సప్లై, పవర్ తీసేసి పవర్ లేని టైంలో నైట్ టైం వర్కర్. ఓకేనా? ఈ టైప్ ఆఫ్ వైబ్లో ఉంటారు ఎప్పుడు కూడా. ఓకేనా? పర్ పవర్ లేని టైంలో తిరగటం, ఓకేనా? ఇలాంటి పనులు చేస్తూ ఉంటారు. ఓకేనా? మెయిన్గా వచ్చేసరికి రెడ్ లైట్ ఏరియా పింక్ చూపిస్తుంది. ఓకేనా? Pink light take as resonate అండి. అండ్ ఏంజల్ ఏం చెప్తున్నారంటే మీ లైఫ్లో ఒక న్యూ అడ్వెంచర్ అనేది రాబోతుంది. Get ready. ఒక కొత్త అడ్వెంచర్ అనేది రాబోతుందండి. Yes, trust on the divine, trust on the divine. మీరు డిజర్వ్ అండి, మీరు డిజర్వ్ బెస్ట్. ఏదో ఒక డ్రామా క్రియేట్ చేయాలి అనుకున్నారు మీ పర్సనల్ లైఫ్ని ఇంపాక్ట్ చేసేలాగా, అందరి ముందు ఒక ఫ్రేమ్ కట్టి పలానా ఇలాగా పలానా అలాగా అని. ఛాన్స్ ఇవ్వలేదు మీ డివైన్ టీమ్. జస్టిస్ చేశారు. వాళ్ళు ఫ్రేమ్ కట్టడం చూస్తున్నారు అన్న విషయం కూడా తెలిసేలా చేశారు. Congratulations. Trust on the divine, trust trust congratulations అండి. డబల్ వన్ ఖచ్చితంగా మీ పర్సనల్ లైఫ్ అండ్ మీ ఎమోషనల్ బ్యాలెన్సింగ్ and మీ యొక్క కిడ్స్ కూడా చూపిస్తున్నారు ఇక్కడ, ఫ్యామిలీ కిడ్స్ కూడా చూపిస్తున్నారు. సిచ్యువేషన్ అనేది చాలా ఇంప్రూవ్ అవుతుంది, పర్సనల్ లైఫ్ అనేది చాలా మెరుగు అవుతుంది. ఓకేనా? మిమ్మల్ని ట్రస్ట్ వర్తీగా మిమ్మల్ని welcome చేసేవాళ్ళు, మీకంటూ టైం ఎఫెక్ట్ పెట్టేవాళ్ళు మీకోసం ఉన్నారు. దానికి దారి కూడా ఉంది. Get ready in the near future అని చూపిస్తుందండి. వెరీ ప్లేఫుల్నెస్. ఓకేనా? What you deserve definitely మీ మీకైతే మిస్ అవ్వదు అని చూపిస్తున్నారండి. ఓకేనా? Yes, this is the soul contact అండి, సోల్ కనెక్షన్, స్పిరిచువల్ యూనియన్. ఒక పర్పస్తో మళ్ళీ మీరు రీయూనియన్ అవుతున్నారు. ఓకేనా? లేదా ఆల్రెడీ అయ్యి ఉన్నారు, మీకు తెలుసు ఆ పర్సన్. వెయిట్ చేస్తున్న వాళ్ళు కూడా ఇక్కడ మ్యారేజ్, వెడ్డింగ్ రెండు చూపిస్తుందండి. ఓకేనా? ఒకటి ఆల్రెడీ మ్యారీడ్, ఒక వన్స్ అపాన్ ఏ టైం, మళ్ళీ ఇప్పుడు కూడా అదే ప్లేఫుల్నెస్, అదే చైల్డిష్ బిహేవియర్. ఓకేనా? అంటే మీరు చాలా చైల్డిష్గా ఉంటారు, అంటే చాలా ఇన్నోసెంట్, ప్లేఫుల్నెస్. ఓకేనా? ఈ విధంగా ఉంటారు. ట్రస్ట్ ఆన్ the divine అండి, సింపుల్. మీకు జస్టిస్ అసలు మిస్ అవ్వదు మీ లైఫ్లో. లవ్ లైఫ్ అనేది మిస్ అవ్వదు, ఫ్యామిలీ లైఫ్ అనేది మిస్ అవ్వదు, కిడ్స్ మిస్ అవ్వరు. మీరు ఎంతైతే హ్యాపీగా ఉండాలో మీ పార్ట్నర్తో అంతా హ్యాపీగా ఉంటారు. ఓకేనా? I'm protected అని కామెంట్ చేయడం మర్చిపోవద్దు. Pile two. ఇప్పుడు పైల్ త్రీ చూద్దామండి. బేస్డ్ ఆన్ your intuition, మీరు ఇంకా ఎవరి గురించైనా తెలుసుకోవాలి అనుకున్నా లేదా మీకే మెసేజ్ కావాలనుకున్నా సరే పైల్ త్రీ కంటిన్యూ చేయొచ్చండి. పైల్ త్రీ, ఎవరైతే పైల్ త్రీ చూస్ చేసుకున్నారో వారి యొక్క ఎనర్జీస్. ఏంజల్ ప్లీజ్ చెప్పండి వాళ్ళ పర్సన్ యొక్క ఇంట్యూషన్ అలాగే థాట్స్, ఇంట్యూషన్ థాట్స్ ఎలా ఉన్నాయి. మీరు ఏదైతే అనుకుంటున్నారో అది కరెక్ట్ అండి. వాళ్ళు అనుకుంది అయితే జరగలేదు. ఓకేనా? ఎస్, వాళ్ళు అనుకుంది అయితే జరగలేదు.
ఇద్దరు విషయంలో two two is a significant అండి. వాళ్ళు ఏంటి అంటే గెడ is a significant, lock is a significant, ring tone, mobile phone, ఓకేనా? మొబైల్లో మాట్లాడుకోవటం, కమ్యూనికేట్ చేసుకోవటం, A I is a significant, artificial intelligence అండి. అండ్ అడ్వాన్స్ టెక్నాలజీని యూజ్ చేయటం, కమ్యూనికేట్ చేసుకోవటం, అండ్ అలాగే ఆటోమేటెడ్గా ప్రయత్నాలు చేయడానికి ట్రై చేయటం, కొంచెం అడ్వాన్స్ టెక్నాలజీ యూజ్ చేసి ఎలాగైనా మీ విషయాలు ఏదైతే క్రియేట్ చేయాలి అని అనుకున్నారో అనుకుంది జరగలేదు. వారి యొక్క ఇంట్యూషన్ అలా ఉందండి. క్లియర్గా వాళ్ళు మీరు అనుకుంది కరెక్ట్ అండ్ వాళ్ళు అనుకుంది జరగలేదు. ఎస్, వాళ్ళ ఎనర్జీ ఎలా ఉందంటే స్పెండ్ ఫ్రెండ్స్ విత్ బెనిఫిట్స్ అనే ఎనర్జీలో ఉన్నారండి. ఎస్, అంత లాయల్గా అయితే లేరు. Money minded, full of money minded, టోటల్గా మనీ కోసమే చేస్తారు, ఓకేనా? Credit card, debit card. And neighbour is a significant అండి. వీళ్ళు నైబర్ విషయంలో నైబర్తో కలిసి ఏదో క్రియేట్ చేద్దామని అనుకున్నారంట. నైబర్తో కొలాబరేషన్ అయ్యారు, లేదా నైబర్ విషయంలో నైబర్కి డబ్బులు ఇచ్చారు. నైబర్కి ఈ వ్యక్తి డబ్బులు ఇచ్చినా సరే అనుకుంది జరగలేదు, ఓకేనా? అండ్ వాళ్ళు ఏదైతే అనుకున్నారో D E B T is a significant, bitcoin is a significant, bitcoin, currency, dollars. Dollars విషయంలో మీకు డాలర్స్లో మనీ వస్తాయి, లేదంటే మీరు రీసెంట్గా డెబిట్ కార్డ్, క్రెడిట్ కార్డ్ గురించి మాట్లాడుకున్నారు, ఓకేనా? మీకు డెబిట్ కార్డ్ కనిపించకపోవటం, లేదా అది ఎక్స్పైర్డ్ అవ్వడం లాంటివి, ఓకేనా? వాటి గురించి సెర్చ్ చేయటం, డిజిటల్గా తీసుకోవటం. అండ్ అలాగే ఏదైతే లాక్ is a significant అండి. Door by door, side by side, మీ ఇంటికి పక్కన డోర్ లాక్ అయి ఉండటం, ఓకేనా? డిస్ప్లే, ఎల్ ఎల్సిడి టీవీ, ఇవన్నీ కూడా సైన్స్ అండి. సాక్రిఫైస్ చేద్దాం అనుకున్నారంట డబ్బుల కోసం, ఓకేనా? మిమ్మల్ని, మీ యొక్క పర్సనల్ లైఫ్ని సాక్రిఫైస్ చేద్దాం అనుకున్నారు. కార్మిక్ పార్ట్నర్ అండి, వెరీ అంటే టాక్సిసిటీ ఎక్కువ ఉంది దీంట్లో, మనీయే కనిపిస్తుంది, ఎక్కడ కూడా ఎమోషన్స్ లేవు, ఓకేనా? మొత్తం మనీ అండ్ నైబర్ మనీ. డబ్బుల కోసం వాళ్ళు మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి కూడా రెడీ అయిపోయారు. అండ్ అలాగే ఈ పర్సన్ ఎవరైతే ఉన్నారోనండి, మీరు ఒక వెలుగు వెళ్ళడాన్ని చూస్తున్నారు. మీరెవరి కోసం ఎవరు బాధపడుతున్నారు, ఎవరు ఏడుస్తున్నారు అని చెప్పి మీ యొక్క ఆనందాన్ని సాక్రిఫైస్ చేయాల్సిన అవసరం లేదు. మీరు బాధపడాలని వాళ్ళు అన్నీ చేస్తున్నారు అనే విషయం మర్చిపోవద్దు, ఓకేనా? మీ యొక్క హోప్స్, మీ యొక్క డ్రీమ్స్, మీ యొక్క ఇంట్రెస్ట్ మీరు దేన్ని వదులుకోవద్దు. ఏదైనా చెక్ చేసుకోండి, ఏదైనా ఎవరికోసమైనా వదిలేసి ఉంటే తిరిగి మొదలు పెట్టండి. ఇక్కడ మీ యొక్క సంతోషం ఏదైతే ఉందో, మీ యొక్క ఎంజాయ్మెంట్, మీ యొక్క హీలింగ్, అది మీ ఓన్ రైట్ అండి, ఓకేనా? మీరు బాధపడుతూ ఏడుస్తూ ఉండాలి అని ఈ పర్సన్ కోరుకుంటున్నారు అండ్ అలా మిమ్మల్ని ఉంచాలి అనుకుంటున్నారు. ఆల్రెడీ మిమ్మల్ని సాక్రిఫైస్ చేయడానికి ట్రై చేస్తున్నారు అంటేనే మీ లైఫ్లో వెలుగు ఉండకూడదు అని అనుకుంటున్నారు.
మీరు వాళ్ళ కోసం మీ లైఫ్ని సాక్రిఫైస్ చేయాల్సిన అవసరం లేదు. ఎనీ రిలేషన్, ఎనీ బాండింగ్ ఏదైనా సరే మొత్తానికి మీ లైఫ్లో మీ యొక్క లైట్, మీ యొక్క ఫ్లయింగ్, మీ మీకోసం మీరు మీ యొక్క స్పార్క్ ఏదైతే ఉందో దాని ద్వారా ఇంకొకరికి హీల్ చేయగలరు మీరు. ఓకేనా? Yes, let go of control issues అండి. మీరు ఎవరిని కంట్రోల్ చేయడానికి ట్రై చేయొద్దు. Yes, toxic partner, toxic lover, toxic situations, patterns అన్నీ ఉన్నాయి. Don't control, ఎమోషన్స్లో ఇరుక్కుపోవద్దు. ఓకేనా? ఎమోషనల్ డ్రామా ఆడుతున్నారు, చాలా ఎమోషనల్ డ్రామా. ఈ డ్రామా అనేది చాలా ఇయర్స్గా ఆడుతున్నారండి. ఈ డ్రామాలో మీరు ఇరుక్కుపోవద్దు, బయటకు వచ్చేయాలి. ఓకేనా? సిచ్యువేషన్స్ అనేవి దానికయ్యే అన్ఫోల్డ్ అవుతాయి. అవి ఎప్పుడు తెలియాలో ఖచ్చితంగా అన్నీ బయటకు తెలుస్తాయి. మీరు కంట్రోల్ చేయడానికి ట్రై చేయొద్దు, మీరు జరిగేదాన్ని ఆపడానికి ప్రయత్నము చేయొద్దు. ఓకేనా? Let go of control issues. Control చేయడానికి మీ పార్ట్నర్ని ట్రై చేయొద్దండి, మేల్ అయినా ఫీమేల్ అయినా. ఓకేనా? And true love is waiting for you. Already you are, మీరు ఏదైతే ఉన్నారో, ఏదైతే లైఫ్ని లీడ్ చేస్తున్నారో, you are the true in nature అండి. ఓకేనా? పర్సనల్ లైఫ్ అనేది విత్ ఇన్ నుంచే స్టార్ట్ అవ్వాలి, సెల్ఫ్ కేర్ నుంచే స్టార్ట్ అవ్వాలి. Confirmation angel, past life relationship. ఈ యొక్క రిలేషన్షిప్ ఏదైతే ఉందో ఇది గత జన్మ రిలేషన్షిప్ అండి. మీ గురించి మీరు ఒకరికొకరు ఆల్రెడీ తెలుసుకున్నారు పాస్ట్ లైఫ్లోనే. ఓకేనా? అండ్ వెరీ సూన్ మీకేం కావాలనేది నిర్ణయించుకోండి, అది మీ మీ దగ్గరకు వస్తుంది త్వరలోనే అని చెప్తున్నారు. ఓకేనా? వెరీ సూన్ I'm ready అని కామెంట్ చేయడం మర్చిపోవద్దు. పైల్ త్రీ వీడియోని లైక్ చేయండి. ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్స్ చేస్తానండి. Thank you for watching.